శ్రీ రామసేతు మిత్ర బృందం వాళ్ళంతా కూడా ఇక్కడికి రావాలి నాన్న. మీరందరూ కూడా పూర్ణాహుతిలో పాల్గొని ఈ యొక్క లక్ష్మీ గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి హోమ ఫలితాన్ని మీరు పొందాలి. ఎక్కడున్న భక్తులందరూ కూడా పూర్ణాహుతిని తాకి నమస్కారం చేస్తున్నారు. మీరు మీ చేతులతో పూర్ణాహుతి వేస్తే మిగతా ద్రవ్యాలు భక్తుల చేత వేయించడానికి సాధ్యపడుతుంది. ఇంతవరకు కూడా జరిగినటువంటి హోమం యొక్క విశిష్టత ఎవరో ఒకళ్ళు ఇద్దరు రావాలని వస్తారు. ఈ యొక్క బాయ్ కాబట్టి దండం పెట్టుకుని వాళ్ళు వచ్చిన తర్వాత తెలుసు ఇంకా ఒకళ్ళు ఇద్దరు రావాలి కదా. ఈ పూర్ణాహుతి అంటే ఏమిటి? పూర్ణమైనటువంటి ఆహుతి ఏమిటి?
మీరు లైవ్ పెడుతున్నారా?
పూర్ణాహుతి అనేటువంటి మంత్రానికి మాటకి అర్థం ఏమిటి అంటే, ఎంతవరకు అగ్నిహోత్రుడి ద్వారా ఏ ఏ దేవతలకైతే హవిర్భాగాలు ఇవ్వబడ్డాయో ఆయా దేవతలందరూ కూడా సంతుష్టులై అగ్నిహోత్రుడిని భూమండలానికి మళ్ళీ తిరిగి పంపిస్తారని మనకి వేదంలో చెప్పబడుతుంది.
లైవా అంటే ఛానల్ ఏంటి మీ ఛానల్? గోదావరి ఆడపడుచు.
ఎక్కడ చెప్పబడుతుందంటే అగ్నిం దూతం వృణీమహే హోసారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం. హోతగా ఆయా దేవతలందరినీ కూడా పిలుచుకుంటూ వస్తూ ఆ దేవతలకి ఇష్టమైనటువంటి పదార్థంగా దేవానాం ఆజ్యవాహార అన్నట్టుగా పదార్థాన్ని తాను మార్చి ఆయా దేవతలకి ఆవిర్భాగాలను ఇస్తూ ఎంతవరకు కష్టపడినటువంటి అగ్ని భగవానుడికి ఒక చిరు సత్కారము అని చెప్పాలి దీన్ని.
అమ్మో, వన్ పాయింట్ ఫైవ్ సబ్స్క్రైబర్సే, వన్ పాయింట్ ఫైవ్ సబ్స్క్రైబర్స్.
నారికేళ్ల కదలి ఖర్జూర పూగి ఫలాది ద్వే పూర్ణాహుతి అని మనకి ఆగమశాస్త్రం చెప్పబడింది. అంచేత విశిష్టమైనటువంటి ద్రవ్యాలని సేకరించి వాటిని సుగంధ ద్రవ్య భరితమైనటువంటి ద్రవ్యములతో ఒక చోటకి చేర్చి ఎంతవరకు కష్టపడినటువంటి అగ్ని భగవానుడికి పరిపూర్ణమైనటువంటి సత్కారం చేయటమే పూర్ణాహుతి. ఏదైతే పూర్ణంగా ఆహుతి ఇవ్వబడుతుందో అంటే ఏది మిగల్చకుండా, చూడండి ఇక్కడ మిగిల్చాం మారేడు దళాలు, అటుకులు, పేలాలు మిగిల్చాం భక్తుల కోసం. మరి ఇప్పుడు ఆయనకంటూ సంసిద్ధపట్టిన దాంట్లో ఏ ఒక్కటి ఉంచాం. మీరందరూ చూస్తుండగానే ఓం శ్రీం హ్రీం క్లీం గం గణపతయే స్వాహ అనుకుంటూ ఆ దేశంలో ఉన్న ద్రవ్యాలని ఒకసారిగా వేసేస్తారు. అందులో ఏం మిగల్చరు. పూర్ణమైనటువంటి ఆహుతి అగ్ని భగవాన్ని సమర్పిస్తారు. అంచేత అటువంటి పూర్ణాహుతిని ఇప్పుడు సమర్పిస్తున్నారు. చక్కగా పన్నెండు మార్లు ద్వాదశ గృహీతం చేసి ఆ యొక్క ప్రధాన మంత్రాలని ఋత్వికురేణులు చెప్తున్నారు. ఓం ద్వే చత్వారి షట్ అష్టౌ
ఏకం త్రీణి పంచ
అమ్మ మహాపూర్ణాలు జరుగుతుంది, రంగవారంగా నుంచోండి, అందరూ నిలవండి, మహాపూర్ణాలు జరుగుతుంది.
అందరూ లేచి నిలబడండి, అందరూ కూడా లేచి నిలబడాలి గౌరవంగా అందరూ కూడా.
ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి.
జై బోలో గణేష్ మహారాజ్ కి
ఏకం పంచ సప్త నవ దశ ద్వాదశ ఓం పూర్ణాహుతిముత్తమాంజుహోతి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. పూర్ణాహుతి ముహూర్త అంచుతుంది. పూర్ణాహుతి ముహూర్త శుభ ముహూర్తో అస్తు. అబ్బాయి రామకృష్ణ, అక్కడ ఉత్తర కృత్యం పూర్తి చేసేయి, అగ్ని ప్రదక్షిణం దాకా చేసి నువ్వు వచ్చేసేయి. అప్పుడు భక్తుల్ని పంపిస్తామమ్మా. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి. ఇక్కడ మంత్రాలతోటి అక్కడ పాత్రలు, పక్కన పొలాలు, సమిధలు అన్ని పెట్టారు. అవన్నీ ఎలా పెట్టారో చేయాలి. మీరు ఎక్కడ వాళ్ళు అక్కడ నిలబడండి. ముందు ఆ హోమం చేసిన ఇవన్నీ తీసేయాలి. అవన్నీ తీసి ఆయన ప్రదక్షిణ చేస్తారు. ఆ పైన మీరు చేయాలి. అంతవరకు ఎక్కడ వాళ్ళు అక్కడ వెనక్కి నిలబడండి. ఒక రెండు అడుగులు వెనక్కి నిలబడండి. అబ్బాయి ఉత్తర కృత్యం చేసే బాగా బకెట్ తీసి జాగ్రత్త పెట్టు, వెనకాలని జాగ్రత్త పెట్టు పాత్రలు.